మన మనము మన ప్లేట్లో అన్నం ఉంటే మీ మన్మడు వచ్చి ఏడిస్తే నువ్వు ఉపాసం ఉండి పెడతావు,
ఉన్నారు మా పిల్లలు కూడా ముగ్గురు ఇళ్ళనే.
ఇంటికాడ పెడతావే మళ్ళకు మంచిగా. మరి మిగతాళ్ళకు అట్లా నడవది, ఖచ్చితంగా పెట్టు, లేదంటే మానేయరు, ఇంకోని చేస్తావు, ఇబ్బంది ఏం లేదు, నీకు నష్టమేం లేదు.
పెడతా అయింది అందరు అందరు తిరగాలి.
నాకు తెలుసు లెక్క ఎట్లుంటుంది అని, వచ్చేది ఎంత, పెట్టేది ఎంత, ఏం బిల్ అవుతుంది, ఏమొస్తుంది అంతా తెలుసు నాకు. నీకు యాజ్ వంద మందికి పెట్టినావు, వంద మందికి బిల్లు చేసిన, ఎగ్గు బిల్లు నీకు లాభం బిల్లే, నష్టమేం కాదు. నాలుగు రోజులు ఆగితే ఆగింది తల్లి. ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలకు గుడ్డు పెట్టకపోతే ఎట్లా? అమ్మ నువ్వు తల్లివి, ఆడోళ్ళకి ఎందుకు ఇస్తారో తెలుసా ఏజెన్సీ? పిల్లల ఆకలి అర్థం చేసుకుంటే తల్లి అని. మొగోనికి ఏముంటుంది, దానికి మందు షాప్ వేరే ఏముంటుంది, మొగోంది వేరు ఆడోళ్ళది వేరు. ఆడమెకి ఎందుకు ఇస్తారు ఏజెన్సీలు? డ్వాక్రా మహిళలకు ఎందుకు ఇవ్వాలని చెప్పారు? తల్లికి కొడుకు ఆకలి తెలుస్తుంది, పిల్లల ఆకలి తెలుస్తుంది అని. ఇట్లా చేస్తే ఎట్లా తల్లి? నువ్వే చెప్పు, నీ పిల్లలకి ఇట్లా చేస్తావా?
ఇక అందరూ.
నువ్వు అన్నం తింటుండగా పిల్లగాడు ఏడుస్తాడు అనుకో నీ మన్మడు, మనం ఉపాసం ఉండి అలా కడుపు నింపుతాం. అది ఆడ ఆడతల్లి గుణం. మొగోంది అవన్నీ ఉండయి. నీకు కష్టం ఉండని ఏమన్నా ఉండని, బిల్లు వచ్చినాడు బిల్లు తీసుకుంటావు, మూడు పెట్టాల్సిందే. ఇవాళ ఎగ్గులు తెప్పు తెచ్చి అండి పెట్టు. ఇవాళ పెట్టాలా సార్? మూడు సార్లు పెట్టాలి కదా.
పెట్టాలి.
మరి ఒకటే ఎగ్గు పెడుతున్నారట, ఇది ఎన్ని నెలల నుంచి ఇట్లా నడుస్తున్నది?
అలా పోయిన నెల జూలై నెల వాళ్ళు మేము పెట్టమని నోటీస్ ఇచ్చారు. వాళ్ళు
ఇస్తే ఏజెన్సీని మారవండి.
ఇచ్చిర్రు. ఇస్తే మేము ఇమీడియట్ గా చెప్పినాము. ఆల్రెడీ బిల్స్ సబ్మిషన్
వాళ్ళు నోటీస్ మీకెట్లా ఇస్తారన్న? వాళ్ళు మీకెట్లా నోటీస్ ఇస్తారు? మీరు వాళ్ళకి నోటీస్ ఇచ్చి తీసేయండి. వాళ్ళు ఎవరు మీకు నోటీస్ ఇవ్వనీకి? నేను ఇవ్వచ్చా నోటీస్ మీకు టీచర్లకు? DO ఇవ్వాలా, నేను ఇవ్వాలా?
ఇన్ఫర్మేషన్ సార్, నేను దాన్ని యాజ్ గా ఫార్వర్డ్ చేసిన DO గారికి.
అది పా అది that is a duty అన్న. డ్యూటీ గురించి మాట్లాడతలే, గుడ్ ఇంటెన్షన్ సోషల్ సర్వీస్ గురించి మాట్లాడుతున్నాం. మీరు డ్యూటీ అక్కడి నుంచి లెటర్ వచ్చింది, అటు ఫార్వర్డ్ చేశారు, అది అయిపోతుందా ఇక రెస్పాన్సిబిలిటీ?
నేను హండ్రెడ్ పర్సెంట్ మూడు సార్లు పెట్టాలి, వారంలో మూడు సార్లు పెట్టాలి.
అదే నేను అనేది, మీరు ఇమ్మీడియట్గా ఎక్స్చేంజ్ తీసేయని ఉంటారు, వేరే వాళ్ళని పెట్టని ఉంటారు. మస్తు మంది ఉన్నారు చేసేటోళ్ళు. అంతకుముందు మిడ్ డే మీల్స్ పైసలు ఆరారు నెలలు సంవత్సరం రానప్పుడు నేను కూడా సపోర్ట్ చేసిన, సరే అమ్మా అరటిపండు బోను ఏదో నడవని అని అనుకున్నాం. ఎప్పుడు అది నేను గెలవక ముందటి సంగతి. అది గెలిచిన తర్వాత ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే రెగ్యులర్గానే ఇస్తున్నది. ఏ గవర్నమెంట్ అయితే ఏముంది, రాని ఎగ్గు పైసలు ఒకటి, నైన్త్ టెన్త్ పైసలు ఒకటి రావట్లేదు. ఎయిత్ క్లాస్ వరకు అయితే రెగ్యులర్గా పేమెంట్ అవుతుంది. ప్రాఫిట్ మార్జిన్ ఏదైతే ఉందో ప్రాఫిట్ మార్జిన్ ఆగుతున్నది. అది నాలుగు రోజుల తర్వాత ఒక్కసారి వస్తుంది. వచ్చినప్పుడు బిల్లు మీరు ఎగ్గులతో సహా చేస్తున్నారు కదా, సిఆర్పి చూస్తున్నారా లేదా? మరి ఎగ్గులతో సహా బిల్ చేస్తున్నారంటే.